శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవి నమః. మనము అమ్మవారి హోమాల గురించి ప్రతిరోజు ఒక హోమ విధానం గురించి చెప్పుకుందామని అనుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఆన్లైన్లో ఉన్నటువంటి వారందరూ ఉన్నారో వీరందరికి కూడా చక్కగా నేను చెప్తూ ఉంటాను. మీరు నిదానంగా రాసుకోండి. అర్థం కానటువంటి వారు వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయబడుతుంది. యూట్యూబ్లో చూసి మీరు అర్థం చేసుకొని రాసుకోండి. మొదటిగా ప్రత్యంగరాదేవి మాతకు సంబంధించి 1916 హోమాలు తంత్ర విధానములో నిర్వహించేటటువంటి విధానము, కృత్యాదేవతతో అనుసంధానమయ్యేటటువంటి విధానము. ఈ విధానములో మన సాధకులు ఎవరైతే ఉన్నారో, ఈ 162 మంది సాధకులు ఎవరైతే ఉన్నారో వీరందరిలో కూడా విశేషమైనటువంటి సాధనలో ఉత్తీర్ణత పొందినటువంటి వారు, ఆ ఉత్తీర్ణత పొంది విద్యలో నేర్చుకునేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి 10 10 హోమాలుగా నేర్పించడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రారంభించినటువంటి ఈ వీడియోల యొక్క అర్థం ఏంటి అని అంటే, రాబోయేటటువంటి రోజుల్లో మీకు ఏవైనా సందేహాలు ఉంటే మరలా మీరు యూట్యూబ్లో వీడియో డౌన్లోడ్ చేసుకొనైనా లేదా యూట్యూబ్లో వీడియో చూసుకుంటూ పలానా హోమానికి ఏ విధమైనటువంటి విధానముతో చేసుకోవాలి, గురువు గారి దగ్గర మనము మంత్రము క్రియ పద్ధతితో ఉన్నటువంటి తంత్ర విధానము నేర్చుకున్నాక ఏదైనా సందేహం కలిగితే ఎలా నేర్చుకోవాలి, ఎలా దాన్ని నిర్వహించుకోవాలనేటటువంటి భావనతో మనం ప్రారంభించాము. కాబట్టి మీరందరూ ప్రతిరోజు కూడా సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయంలో సిద్ధంగా ఉంటే ప్రతిరోజు ఒక విధానమైనటువంటి సబ్జెక్ట్ని మనం చెప్పుకుంటూ హోమ విధానాలన్నీ కూడా పూర్తి చేసుకుందాము. ఇప్పుడు మొదటి హోమాలు, ఈ మొదటి హోమాలు నిన్నటి రోజున మనం చెప్పుకున్నటువంటి విధానం ఏంటి అనంటే 1 నుండి 56 వరకు ఉండేటటువంటివి దిగ్బంధన హోమాలు. ప్రత్యంగరీ మాత దగ్గరికి వచ్చి నీవే శరణం తల్లి, నీవు తప్ప దిక్కు లేదు, నీవు అనుక్షణము నన్ను పర్యవేక్షించి కాపాడుతూ ఉండు, నాకు జ్ఞానాన్ని బుద్ధిని యోగాన్ని ప్రసాదించు తల్లి అని చెప్పి వచ్చినటువంటి వారికి మనము అమ్మవారి యొక్క అనుగ్రత తొందరగా కలిగించాలి అనంటే దిగ్బంధనల్లో ఈ 56 హోమాల్లో ఏదన్నా ఒక హోమాన్ని నిర్వహించవచ్చు. ఈ హోమాన్ని మనం నిర్వహించాలి అనంటే మనకి గురువు యొక్క ఆజ్ఞ కావాలి. గురువు యొక్క ఆజ్ఞ లేనిది దిగ్బంధన హోమాలు అనేది నిర్వహించడము కుదరనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులు అర్థం చేసుకోకుండా దిగ్బంధన అనేటటువంటి హోమాలు మీరు స్వయంగా నిర్వహించితే తిరిగి మీకే కొట్టేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గురువుని సంప్రదించాలి. గురువు గారు, నేను మొదటి నుండి 56 వరకు ఉండేటటువంటి దిగ్బంధనల్లో ఫలానా దిగ్బంధన ప్రక్రియ నేను హోమాన్ని నిర్వహించాలనుకుంటున్నాను. నా దగ్గరికి ఒక భక్తుడు చేరుకున్నాడు, అతను ప్రత్యంగిరీదేవి మాత తప్ప ఇంకెవరూ లేరని చెప్పి బాధపడుతున్నాడు. అటువంటి వ్యక్తికి నేను ఇటువంటి దిగ్బంధన హోమాన్ని చేసి అమ్మ యొక్క పర్యవేక్షణలో ఉండేటట్టుగా చేస్తాను అనేటటువంటి విషయాన్ని గురువు గారికి తెలియచేయాలి. తెలియచెయ్యకుండా అస్సలు చెప్పవద్దు. అర్థమైందా? నెంబర్ 2 వచ్చేసి, ఎవరు వచ్చినా ఎవరికి పడితే వాళ్ళకి మా అని అంటే మా అంటే ఏంటంటే తరచు దిగ్బంధనలు చేయకూడదు, దిగ్బంధన హోమాలు చేయొద్దు, దిగ్బంధన పూజలు నిర్వహించొద్దు. సంవత్సరానికి మనము 56 దిగ్బంధనలో నెలకు ఒక రెండో లేదు 2 నెలలకు ఒకటో మూడో అలా చేసుకుంటూ వెళ్ళవచ్చు. దిగ్బంధన అనేటటువంటిది గురువు యొక్క స్వేచ్ఛతో, గురువు యొక్క మనస్తృప్తితో చేసేటటువంటి బంధన ప్రక్రియ. చాలా విశేషంగా రిజల్ట్ ఉంటుంది. దాన్ని హ్యాండిల్ చేయగలిగేటటువంటి పద్ధతి కూడా చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి విశేషంగా నిర్వహించాలి, చెయ్యాలి అన్నప్పుడు గురువు యొక్క పర్యవేక్షణలో గురువు ఆజ్ఞ తీసుకొని చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాన్ని శ్రీకారం అందిస్తూ ఉంటుంది. దాంట్లో ముఖ్యమైనటువంటి ఏంటి అని అంటే, ఒక వ్యక్తికి 8 దిక్కులు హింసకు గురి అవుతున్నాడు అంటే ఏదో ఒక దారి నుంచి ఏదో ఒక ఎఫెక్ట్ జరుగుతూనే ఉంది, అతను కోలుకోలేని పరిస్థితి ఉన్నాడు, కులదైవం అనుగ్రత కూడా లభించలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి అప్పుడు ఏం చెయ్యాలి అనంటే, అతను ఒకవేళ ప్రత్యంగిరాదేవి మాత దగ్గరికి వస్తే అతనికి మీరు ఇవ్వవలసినటువంటి సొల్యూషన్ ఏంటి అనంటే అష్టదిగ్బంధన హోమము. అష్టదిగ్బంధన అతనికి కాదు, అతను చుట్టూ ఉండేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడే బంధింప చేసేటటువంటి అష్టదిగ్బంధన హోమం ఉంటుంది. ఈ హోమాన్ని సింగిల్ సింగిల్గా చేయటానికి ఉండదు. 8 దిక్పాలకులు ఉంటారు, ఒక్కొక్క దిక్పాలకుడికి హోమం చేస్తాను అనేటటువంటి విధానము ఉండదు అస్సలు. ఆ హోమం ఎలా నిర్వహించాలి అనంటే, ప్రధానముగా మనకి అష్టగణపతి కావాలి. అష్టగణపతి అని అంటే ఒక గణపతిని 8 గణపతులుగా భావించుకొని స్థాపన చేయొచ్చు. లేదు 8 గణపతుల్ని తెచ్చి ఒకే ప్రదేశంలో ఉంచి స్థాపన చేయవచ్చు. గణపతిని ఈశాన్య భాగమును మాత్రమే స్థాపన చేయాలి. ఈశాన్య భాగములో ఈశాన్య కోణం ఏదైతే ఉంటుందో ఆ కోణము చివరిన గణపతికి పీఠాన్ని అరేంజ్ చేసుకోవాలి. అంటే పీఠం తయారు చేసుకోవాలి. ఆ పీఠాన్ని తయారు చేసిన తర్వాత గణపతిని కూర్చోపెట్టాలి. అంటే ఎలా కూర్చోబెడతారు, ఏ పీఠం పెడతారు మీరు అంటే ఏది పడితే అది పెట్టడానికి వీల్లేదు. ఏ పీఠం పెట్టాలి అని అంటే 8 రకాలతో కలిగి ఉన్నటువంటి బియ్యపు గింజలను పెట్టాలి. అవి పాలతో తడిసినటువంటి బియ్యపు గింజలు, అర్థమవుతుందా? పాలతో తడిచినటువంటి బియ్యపు గింజలు, పెరుగుతో తడిచినటువంటి బియ్యపు గింజలు, నీళ్లతో తడిచినటువంటి బియ్యపు గింజలు, గంధముతో తడిచినటువంటి బియ్యపు గింజలు, పసుపుతో తడిచినటువంటి బియ్యపు గింజలు, అలానే కుంకుమతో తడిచినటువంటి బియ్యపు గింజలు, విభూదితో తడిచినటువంటి బియ్యపు గింజలు, నువ్వుల నూనెతో తడిచినటువంటి బియ్యపు గింజలు, అలానే ఆముదము కానీ లేదా ఆవు నెయ్యి కానీ తడిసినటువంటి బియ్యపు గింజలు. ఇవి 8 రకాల బియ్యపు తడిసినటువంటి బియ్యపు ధాన్యముతో పీటని సిద్ధం చేసుకోవాలి. చతురస్రాకారములో ఉండాలి పీటలాగా పెట్టేసి చక్కగా ఈశాన్య మూలన గణపతి స్థాపన కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. ఆ పూజా విధానం బుక్స్ మీరు తీసుకుంటారు కాబట్టి అందులో ఉంటుంది. ఆ మంత్రముతో ఆ స్థాపన ప్రక్రియ చేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత మరలా మీరు మనకి ప్రధాన కలశ స్థాపన కావాలి. ప్రధాన కలశ స్థాపన మనకు ఎవరు ముఖ్యము అంటే ప్రత్యంగిరాదేవి మాత ముఖ్యము. ప్రత్యంగిరాదేవి మాత మనకు మూలాధారమైనటువంటి దేవత కాబట్టి అమ్మని మధ్యలో కలశ స్థాపన చెయ్యాలి. మధ్యలో కలశ స్థాపన చెయ్యాలి అని అంటే చక్కగా ఒడ్లు కానీ లేదా పుట్టమట్టి కానీ లేదు అని అంటే గనక చక్కగా ఉప్పు మరియు అన్నము కలిసి ఉన్నటువంటిది, ఈ రెండు కలిపి ఉన్నటువంటిది కూడా పోసి దానిపైన బిందెను పెట్టవచ్చు. బిందెను పెట్టి ఆ బిందెలో మామిడి ఆకులు, వేప ఆకులు, దర్భ ఈ 3 ఆకులను వేయాలి. తర్వాత వచ్చేసి బిందెలో గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు, సుగంధ ద్రవ్యాలు ఇవి వేయాలి. వేసిన తర్వాత పారే నది నుంచి తెచ్చినటువంటి జలము కానీ లేదా మన పెరటిలో ఉన్నటువంటి బావిలో నుంచి తీసినటువంటి నీళ్ళని కానీ బిందెలో నింపుకోవాలి. నింపుకున్న తర్వాత కొబ్బరి బోండము కానీ లేదా బూడిద గుమ్మడికాయ లేదా మంచి గుమ్మడికాయ. మనకి తంత్ర విధానము కాబట్టి గుమ్మడికాయలు రెండు చాలా ముఖ్యమైనటువంటి కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటాయి. కాబట్టి బూడిద గుమ్మడికాయ పెట్టవచ్చు, మంచి గుమ్మడికాయ పెట్టవచ్చు. ఒకవేళ మంచి గుమ్మడికాయ పెడితేనేమో పీస్ తీసినటువంటి కొబ్బరికాయ తీసుకొని ఆ మంచి గుమ్మడికాయ మీద పెట్టి ఒక జాకెట్ ముక్క పెట్టాలి. పెట్టేసిన తర్వాత ఆ బిందెకు అమ్మవారి యొక్క కృత్య దేవతతో అనుసంధానంగా ప్రత్యంగిరీదేవి మాత స్థాపన ప్రక్రియ చేయాలి. ఈ స్థాపన ప్రక్రియ అయిపోయిన తర్వాత ఈశాన్య మూలమున కలిస స్థాపన చేయాలి. ఈశాన్యమున కృత్యదేవత శివుడు, గంగా, లక్ష్మితో కలిసి నలుగురు స్థాపన ప్రక్రియ చేసుకోవాలి ఈశాన్య కలశములో. ఈశాన్య కలశం అయిపోయినాక ఆగ్నేయ కలశం, ఆగ్నేయ కృత్య నారాయణుడు, అలానే విశేషమైనటువంటి పరశురాముడు, ఈ ముగ్గురిని స్థాపన చేయాలి. అలానే నైరుతి భాగాన వాస్తు పురుషుడు, గరుత్మంతుడు, సర్పదేవత, ఈ ముగ్గురిని స్థాపన చేయాలి కృత్యదేవతతో. వాయువ్యాన వాయువు భగవానుడు, హనుమంతుడు, అలానే విశేషమైనటువంటి భైరవుడు కృత్యదేవతతో స్థాపన చేయాలి. ఇవి నైరుతి, వాయువ్యం, ఈశాన్యం, ఆగ్నేయానికి సంబంధించిన కలశ స్థాపనలు. ఇంకొకటి తూర్పు దిశాన ఇంద్రుడు, బ్రహ్మ, ప్రజాపతి. ప్రజాపతి బ్రహ్మ అన్నా కానీ ఒకటే. మనకి ప్రజాపతి అనగానే మనము విశేషంగా తీసుకోవాల్సింది భైరవుణ్ణి తీసుకోవచ్చు. మనకి తంత్ర విధానంలో చాలా విశేషమైనటువంటి ప్రజాపతిగా మనం కొన్ని తంత్ర విధానాల్లో భైరవుడి యొక్క ఆరాధన చేస్తాం. ఈ ముగ్గురుని యొక్క స్థాపన కృత్యదేవతతో అనుసంధానముగా తూర్పు భాగమున చేయవచ్చు. దక్షిణ భాగానికి వచ్చేసి మనకి విద్య నేర్పించిన గురువు కానీ, లేదు అనంటే దక్షిణామూర్తి భగవానుడు కానీ, లేదు అనంటే గనక మీ తల్లిదండ్రుల్లో ఎవరినైనా సరే గురుముఖంగా అనుకొని వారి యొక్క పేరుతో వారిని, తర్వాత యమ భగవాన్ని, ఆ తర్వాత వచ్చేసి విశేషమైనటువంటి సదాశివుణ్ణి. సదాశివుల్లో చాలా విశేషమైనటువంటి రుద్రుణ్ణి స్థాపన చేయాలి. అక్కడ దక్షిణ భాగాన అయిపోయిన తర్వాత పశ్చిమ భాగాన కృత్య, వరుణ భగవానుడు, తర్వాత వచ్చేసి భూదేవి, అంటే భూమి యొక్క మట్టిని తీసుకొని అందులో స్థాపన చేయాలి భూదేవిగా. తర్వాత ప్రకృతి రూపిణి అయినటువంటి మరల లక్ష్మీదేవిని స్థాపన చేయవచ్చు ఆ దిక్కున. తర్వాత ఉత్తర భాగాన వచ్చేసి కృత్య, కుబేరుడు, ఈశ్వరుడు, లక్ష్మి, అలానే ఏకగణపతి. అంటే ఏకగణపతి అంటే ఒక గణపతి, ఆ గణపతి యొక్క ఆకారం సన్నగా ఉండాలి. ఆ విధమైనటువంటి గణపతితో ఆ విధమైన దిక్కున స్థాపన చేయవచ్చు. ఇవి అష్టదిక్కుల యొక్క కలిస స్థాపనలు జలాలతో కొబ్బరికాయలు పెట్టి, జాకెట్ ముక్కలు పెట్టి, షోడశ ఉపచార ప్రక్రియలతో కృత్యదేవతల యొక్క తాంత్రిక క్రియా పద్ధతి ఏదైతే ఉందో అది నిర్వహించుకోవాలి. అది నిర్వహించుకున్న తర్వాత మళ్ళీ వెంటనే ఉద్వాసన చేయాలి. ఉద్వాసన చేసి ఏ బిందెలో జలమో ఎక్కడైతే ఉందో అక్కడ గుంత తీయాలి. జలం పోస్తూ గుంత తీయాలి. తీసిన తర్వాత మధ్య స్థాపనలో చేసినటువంటి ప్రధాన కలశము ప్రత్యంగరాదేవి మాతకు సంబంధించిన బిందెను ఉద్వాసన చేసి ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్లు ఆ ప్రాంతంలోనే పోసి చక్కగా రౌండ్ హోమగుండాన్ని తీయాలి. మధ్యలో చిన్నది తీసిన తర్వాత ఆ అందులో ఉన్నటువంటి మట్టి మొత్తము ఈ బిందెలో ఉన్నటువంటి జలముతో కలిపి చక్కగా రౌండ్గా ఉండేటటువంటి హోమగుండాన్ని మనము అమర్చుకోవాలి. అమర్చుకున్న తర్వాత ఏ దిక్కున ఏ కలశం అయితే పెట్టినామో ఆ దిక్కుకు ఆ త్రికోణ ఆకారము, చతురస్రాకారము, ఇటువంటి విధానములైనటువంటి పద్మాకారములో ఇటువంటి ఆకారాలతో అష్టహోమాలు ఉంటాయి. వాటిని నిర్మించుకోవాలి. అవి నిర్మించుకున్న తర్వాత ప్రధాన హోమానికి మాత్రమే బ్రహ్మ స్థాపనతో ఉన్నటువంటి, అంటే లేదా బ్రహ్మ యొక్క ఆధీనంలో ఉండేటటువంటి వ్యక్తి ఎవరంటే ఆ కార్యాన్ని మొత్తము హ్యాండిల్ చేసేటటువంటి వ్యక్తిని బ్రహ్మ అంటారు. అంటే పురోహితుడు కానీ, అర్చక స్వామి కానీ, గురువు కానీ మాత్రమే ప్రధాన హోమగుండములో ఆద్యాన్ని వదులుతూ ఉంటాడు నెయ్యిని. మిగిలినటువంటి 8 హోమగుండాల్లో మనము వారి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంతమందిని, 8 మందిని కూర్చోబెట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ 8 మంది లేనటువంటి సమయంలో ఒక వ్యక్తే ఉన్నాడు అని అంటే కనుక ఆ ఒక వ్యక్తిని ఈశాన్య హోమానికి కూర్చోబెట్టి మరలా మనం 7 పురోహితుల్ని పిలిపించుకొని 7 పురోహితుల్ని 7 హోమాల దగ్గర కూర్చోబెట్టి హోమాన్ని నిర్వహించాలి. ఈ హోమాన్ని నిర్వహించేటప్పుడు ప్రధాన హోమంలో మాత్రమే ప్రత్యంగిరి మంత్రముతో ఉండేటటువంటి దిగ్బంధన మంత్రములతో చేసేటటువంటి హోమ ప్రక్రియ ఉంటుంది. ఒకసారి ప్రధాన కలశానికి ప్రత్యంగరీ మంత్ర దిగ్బంధనతో ఉన్నటువంటి హోమాన్ని చేసేటప్పుడు ఇంకోసారి ఈశాన్య భాగంలో ఉన్న కృత్యదేవత మంత్రముతో దిగ్బంధన హోమముతో స్వాహాకాలముతో ద్రవ్యాలు వేయాలి. మళ్ళీ ఒకసారి ప్రధాన కలశానికి, మరలా తూర్పు కలశానికి, తూర్పు వైపు ఉన్నటువంటి హోమానికి చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క హోమానికి 88 88 సార్లు దిగ్బంధనలు చేయాలి. ఇందులో 88 అంటే 8 8 16, 16 16 32, 32 32 64, అంటే 4 మూలలు కీలకమైన దిగ్బంధనలు పడతాయి. 4 దిక్కులు కీలకమైన దిగ్బంధనలు పడతాయి. ఈ పడ్డ తర్వాత ఈ హోమాల్లో కాలేటటువంటి నిప్పులన్నిటినీ కూడా కాలేటటువంటి మంత్రముతో, ఆ మంటతో ఆ మంత్రము చెప్పుకుంటూ ఒక్కొక్క హోమగుండములో ఉన్నటువంటి అగ్నిజ్వాలను తీసి ప్రధాన హోమగుండములో వేస్తూ ఉండాలి. దానికి సపరేట్గా బుక్కులో మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదువుతూ ఈశాన్య అగ్నిగుండ దేవత అనేటటువంటి ఒక మంత్రముతో ప్రారంభమయ్యేది ఉంటుంది. అందులో ఉన్నటువంటి అగ్నిని మొత్తం తీసుకొని ప్రధాన హోమగుండంలో వేయాలి. వేసేటప్పుడు ఈశాన్య హోమగుండానికి ఏవేవైతే ద్రవ్యాలు ఆహుతులుగా పెట్టామో ఆ ద్రవ్యాలన్నీ కూడా వేస్తూ ఉండాలి. తర్వాత అగ్ని గుండము దగ్గర నుంచి ఉన్నటువంటి అన్ని వేయాలి. ఇటువంటి 8 గుండాల్లో వెలిగేటటువంటి జ్వాలని తీసుకొని ఏకకుండంలో వేసేయాలి. అది ప్రధాన కుండము. ఆ ప్రధాన గుండము ఏది అని అంటే ప్రత్యంగరి గుండము. ఇది అయిపోయిన తర్వాత వెంటనే ఆ హోమం చేస్తూ ఉంటాడు గురువు గాని, బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు గాని ఆ హోమాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఈ లోపల ఈ హోమాలన్నింటినీ కూడా సక్రమంగా తొలగించేసేయాలి. తొలగించేసిన తర్వాత అప్పుడు ఆ అష్టదిగ్బంధన హోమ జ్వాల వెలుగుతూ ఉంటది. 8 గుండాల యొక్క జ్వాల ఒకే హోమగుండంలో వెలుగుతున్నప్పుడు అప్పుడు ఎవరైతే యజమాని ఉన్నాడో హోమం చేయించుకునే యజమాని అప్పుడు బ్రహ్మగారి ఎదురుగా కూర్చోవాలి. అంటే ఆ బ్రాహ్మణుడు ఎవరైతే ముఖ్యమైనటువంటి బ్రహ్మస్థానంలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడు ఉంటాడో అతని ఎదురుగా ఈ కర్త కూర్చొని హోమాన్ని నిర్వహిస్తూ ఉండాలి. అప్పుడు ఇతను వేసేటటువంటి ద్రవ్యం ఏదైతే ఉందో, ప్రధాన దేవత యొక్క ద్రవ్యం ఏదైతే వేస్తూ ఉంటాడో ఆ ద్రవ్యాన్ని తల్లి ప్రత్యంగరీదేవి మాత కృత్యదేవత స్వీకరించి ఇతనికి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది. ఆ అష్టకృత్యుల యొక్క, అష్టదిక్పాలకుల యొక్క, అష్టగణపతుల యొక్క అనుగ్రతని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇతనికి 32 రోజులు, 32 రోజులు అంటే 64 రోజుల లోపల విశేషమైనటువంటి ప్రొడక్ట్ శక్తి ఏదైతే ఉందో ప్రత్యంగరీ శక్తి అనుక్షణము తన యొక్క శరీర ఆరాతో కనెక్ట్ అయిపోయి ప్రతి ఒక్క చెడు చేయాలని వచ్చినటువంటి వాడిని వెంటబడి తరిముతూ వాడిని ఇబ్బంది పెట్టేటటువంటి పద్ధతి ఉంటుంది. ఇది 1916 హోమాల్లో మొదటి 8 హోమాల యొక్క విధానము. ఈ 8 విధానాల హోమాల్లో మళ్ళీ విడివిడిగా చేసుకోవాలన్నా ఆ విధానమైనటువంటి ప్రాసెస్ వేరేగా ఉంటుంది. అది ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. ఇది అష్టదిగ్బంధనకు అష్టకృత్యలు, అష్టదిక్పాలకులు, అష్టగణపతులతో కలిపి చేసేటటువంటి హోమ ప్రక్రియ. పూర్తి వివరాలు మీకు బుక్కులో ఉంటాయి, చూసి దాన్ని బట్టి నిర్వహించుకుంటూ ఉండాలి. ఓకేనా? శ్రీమాత్రే నమః.